రేవంత్ రెడ్డికి రాజకీయంగా జెడ్పీటీసీ నుండి మొదలు ఎంపీ అయ్యేదాకా మాదిగలే అండగా నిలిచారని, అలాంటి మాదిగలను రాజకీయంగా ఎదగకుండా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాదిగల వ్యతిరేకి అయిన మల్లికార్జున్ ఖర్గేతో కలిసి రేవంత్ రెడ్డి మాదిగలను అణచివేస్తున్నారని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు దూమాల గంగారం అన్నారు. జగిత్యాల పట్టణంలో ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ నారాయణ ఖేడ్ కాంగ్రెస్ జనజాతర సభలో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తున్నామని, తెలంగాణలో మాదిగలలో ఆయనకు ప్రచారం లేనప్పుడు మందకృష్ణ మాదిగ ఏర్పాటు చేసిన ప్రతి బహిరంగ సభకు రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని ఒక అతిథిగా పిలిచి అందరికీ దగ్గర అయ్యేలాగా రాజకీయంగా గుర్తింపు చెంది గుర్తింపు తెచ్చిందే మందకృష్ణ మాదిగ అని, అలాంటి వ్యక్తిని విమర్శించే స్థాయి రేవంత్ రెడ్డికి లేదన్నారు. రేవంత్ రెడ్డి రాజకీయాల మొదలు.
ఎంఆర్పిఎస్ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్.
నేడు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఏదైతే నిన్న రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ జిల్లా నారాయణఖేడు జనజాతర బహిరంగ సభలో మందకృష్ణ మాదిగ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసేదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ గారిని గత కేసీఆర్ ప్రభుత్వం జైల్లో పెడితే మరి నేను అండగా నిలబడి కృష్ణమాదిగ గారిని బయటకు తీసుకురావడం జరిగింది అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి. ఏదైతే పలు సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు నేను జెడ్పీటీసీ నుంచి మొదలు చేస్తే మరి ఇవాళ పిసిసి అధ్యక్షుడి వరకు, మరి ఇవాళ సీఎం వరకు మాదిగల అండదండతోటి గెలిచినని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మరి ఇవాళ కృష్ణమాదిగకు నేను అండగా నిలబడడం అంటే ఇది పచ్చి అబద్ధాలు, తెలంగాణ మాదిగ సమాజాన్ని మోసం చేస్తున్నట్టు మేము చూస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే మాదిగల ధర్మయుద్ధ సభకు మరి నేను సహకరించిన చెప్తా ఉన్నావు, నీ ఎదుగుదల కోసం రేవంత్ రెడ్డి సమాజానికి పరిచయం చేయడం కోసము నీ ఎదుగుదలను ఆకాంక్షి కాంక్షిస్తూ మందకృష్ణ మాదిగ గారు నిన్ను పల్లి వేదికల మీదకి ముఖ్య అతిథిగా పిలిచడం జరిగింది. మాదిగలతోటి వైరం పెట్టుకోవడం అంటే నీ రాజకీయ భవిష్యత్తు, నీ ప్రభుత్వాన్ని నువ్వే వినాశనం కోరుకుంటున్నావు. ఇది మేము తీవ్రంగా మరి రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం. మాదిగలతోటి పెట్టుకున్న వాడు ఎవ్వరు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేసిన సందర్భాలు లేవు. కేసీఆర్ ఇదే మొండి వైఖరి వ్యవహరించిండు.
ఇక్కడ ప్రతిపక్షం ఒక ఎంఆర్పిఎస్ ఉండే అదే కేసీఆర్ ని ఏ రాజకీయంగా అయితే అనగదొక్కినామో రేపు రేవంత్ రెడ్డిని మరి అనగదొక్కడానికి కూడా మాదిగలు సిద్ధపడతారు. మాలలను నమ్ముకొని నువ్వు రాజకీయం చేస్తున్నావు, కానీ మాదిగలు తిరగబడే రోజులు దగ్గర పడ్డాయి, ఖచ్చితంగా తిరగబడతారు. ఇక్కడ జగిత్యాల పార్లమెంటు ఏదైతే నిజామాబాద్లో ఇచ్చినావో ఇక్కడ పూర్తిగా మాదిగల వ్యతిరేక జీవన్ రెడ్డికి ఇచ్చినావు నువ్వు, పూర్తిగా మాదిగల వ్యతిరేక జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డిని ఓడగొట్టడానికి జగిత్యాల పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న ప్రతి మాదిగ బిడ్డ.